అమరజీవి పొట్టి శ్రీరాములు ఆశయాలు అందరికీ ఆదర్శనీయమని మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. ఆత్మకూరు బస్టాండ్ సెంటర్ వద్ద ఉన్న అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహానికి రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ, వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ తో కలిసి జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లాతో పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ స్వర్గీయ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వాసి కావడం గొప్ప విషయమన్నారు. ఆయన భాషా ప్రయుక్త రాష్ట్రాలకు పితామహుడు అని కొనియాడారు. అమరావతి వద్ద ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో పొట్టి శ్రీరాములు స్మృతివనం ఏర్పాటు పనులు పూర్తి కావస్తున్నాయని, త్వరలోనే ప్రారంభించడం జరుగుతుందని తెలిపారు.
శ్రీరాముల వర్ధంతి జరుపుకుంటున్నాము. ముఖ్యంగా కూడా ఆంధ్ర రాష్ట్రానికి ఆయన సేవలు మరువులాని మరు మరుపురానివి. ఆయన ఎప్పుడు కూడా రాష్ట్ర ప్రజలు గుర్తుంచుకోవాలి. రాష్ట్రం కోసం ఆయన ప్రాణత్యాగం చేశారు. ఆయన ఒక సంఘకర్త. హరిజనులను ఆ రోజుల్లో దేవాలయాల్లోకి ప్రవేశం లేకుండా చేస్తే పోరాడి మన నెల్లూరు జిల్లా మొట్టమొదట ప్రవేశం కల్పించిన వ్యక్తి శ్రీరాములు గారు. అలాంటి వ్యక్తిని మనం ఎప్పుడూ కూడా మరవకూడదు. ఆయన ఎప్పుడు కూడా మన ప్రజల్లో ప్రజల్లో ఎప్పుడూ గుర్తుండాలి, మన రాష్ట్ర ప్రజలకు ఎప్పుడు కూడా. అలాంటి వ్యక్తిని మనం ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి పొట్టి శ్రీరాములు గారు, ఆయన మనం ఎప్పుడూ చిరస్మరణీయంగా స్మరించుకుంటుండాలి. ఆయన మన జిల్లావాసి కావటం కూడా మన జిల్లా ప్రజలకు గర్వకారణం. అలాంటి వ్యక్తి మన రాష్ట్రంలో ఉండటం కూడా మన మధ్య దొరికినందుకు మనకు అదృష్టంగా భావించాలి. ఈరోజు జనసేన పార్టీ తరఫున ఆయనకి నివాళులు అర్పిస్తున్నాం.